హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, గుమ్మడికాయ వడియాలు అయితే మనం చేసుకుంటున్నాము. ఈ గుమ్మడికాయ వడియాలు అంటే వామ్మో అనుకుంటారు కదా, ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇప్పుడు ఎండలను స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి మన వడియాలు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, సూపర్ ఉంటాయి వడియాలు అనేవి. ఈ గుమ్మడికాయని అయితే తీసుకొని నా ఛానల్లోకి వచ్చి ఎలా తయారు చేసుకోవాలి, ఏవేవో తయారు చేసుకోవాలి అనేది మీకైతే నేను ఈరోజు చెప్తున్నాను. సో ముందుగా గుమ్మడికాయ వడియాలకి మేమైతే గుమ్మడికాయ అనేది తీసుకున్నాము. ఇది మనమైతే మా పొలంలో అనేది గుమ్మడికాయ ఉంటుంది, ఫ్రెష్ ఆర్గానిక్. సో సూపర్ ఉంటుంది. ఈరోజు మనం గుమ్మడికాయ వడియాలు అన్నది ఈజీగా ఎలాగ ఇంట్లోనే తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చెప్పేస్తున్నాను. ఫస్ట్ ఈ గుమ్మడికాయ అన్నది తీసుకొని దీన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ గుమ్మడికాయలను అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీరు ఇందాక చూసినట్టయితే ఈ గుమ్మడికాయ మొత్తం కూర ఈ బూడిద అయితే పట్టేసి ఎలాగుండేదో కదా వైట్ వైట్ కలర్ లో. ఇప్పుడైతే ఒక్కసారి ట్యాప్ కింద అలా పెట్టి ఉంచేసాము, గ్రీన్ కలర్ లో వచ్చింది కదా. సో ఇదైతే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది గ్రీన్ కలర్ లో వచ్చింది, నేను అసలు అనుకోలేదు. మా మమ్మీ అయినా ట్యాప్ కింద పెట్టమన్నారు, ట్యాప్ కింద పెట్టి చూస్తేనేమంచి ఇది దానంతదే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది ఈ విధంగా. సో ఇప్పుడు ఈ గుమ్మడికాయ అనేది మనం ఫ్రెష్ గా కడిగేసుకున్నాం కాబట్టి దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుందాం. ఇప్పుడు మనమైతే ఈ గుమ్మడికాయని తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ దీన్ని అయితే ఎలా కోయాలో మీకైతే దగ్గర నుంచి చూపెడుతున్నాను. సో మనం ఈ గుమ్మడికాయ అనేది మధ్యలో అన్నది షార్ప్ అయిన చాక్ అనేది మీరు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గుమ్మడికాయ అన్నది చాలా కష్టం కోయడానికి, మీరు పదునైన కత్తితోటే కోయండి దీన్ని. సో ఇప్పుడు ఈ గుమ్మడికాయని ఈ విధంగా మేము ఎంత గట్టిగా అన్నా కూడా రావట్లేదు, లాస్ట్కి అయితే వచ్చేసింది అనుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా మీరైతే గుమ్మడికాయలు ఫస్ట్ రెండు రెండు ముక్కలుగా అయితే కోసుకోండి. ఫస్ట్ మీకు చూపిస్తున్నాం కదా, ఇలాగైతే మేము గుమ్మడికాయలు అన్న కోసుకున్నాము. ఇది అచ్చం చూడడానికి ఆనపకాయలాగే ఉంది ఫ్రెండ్స్, కానీ ఇదైతే గుమ్మడికాయ ఇలా ఉంటుంది మనకి. సో ఇప్పుడు గుమ్మడికాయ కోసుకున్నాం కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ కోసుకున్న హాఫ్లోకి వెళ్ళి ఇంకో హాఫ్ అన్నది చేయాలి. ఈ విధంగా గుమ్మడికాయలు అయితే మొత్తం కూడా బాగా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న కొద్దీ కూడా మనకైతే విత్తనాలు అనేది వస్తుంది. మనం ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనమైతే ఒక టేబుల్ అనేది పెట్టుకొని దాని మీద కట్ చేసుకున్నాం అనుకోండి, మన గుమ్మడికాయ అనేది పట్టుకున్నప్పుడు కూడా గ్రిప్ అనేది అంత వదలదు. కాబట్టి ఈ విధంగా మనం మొత్తం కూర చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత బాగుంటాయి అని చెప్పాను కాబట్టి నేను చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసిందంతా కూడా మనమైతే ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం అనుకోండి, ఈ గుమ్మడికాయలు అన్న బాగుంటాయి. ఇప్పుడు మనం దీన్ని చిన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయలు అన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా మనమైతే ఒక కన్నాల జాలలో అయితే వేసుకున్నాము. మనం గుమ్మడికాయలను కట్ చేసుకున్నప్పుడు గింజలు కూడా ఉండాలి. గింజలు ఉన్నాయి అనుకోండి, మనం వడియాలు వేసేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తాయి మధ్య మధ్యలోనే. సో మేము గింజలు నేటి పడేయకుండా మొత్తం కూడా ఈ విధంగా మేమైతే తయారు చేస్తున్నాము. ఇదైతే మా మమ్మీ అనేది కట్ చేస్తున్నారు. సో మేము చూడండి ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాము. ఈ విధంగా కూడా మొత్తం గుమ్మడికాయలు అంతా కూడా మనమైతే ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం అన్ని కూర చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి మనకి చిన్న ముక్కలు అన్ని కూడా ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు మనం ఫ్రెష్ టవల్ అయితే తీసుకున్నాము. ఆ టవల్ తీసుకున్నాం కాబట్టి ఇందాక మనం ఈ గుమ్మడికాయలు అన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ గుమ్మడికాయలు అన్ని కూడా ఇందులో అయితే వేసేసుకోవడమే. సో చూడండి, విత్తనాలు అన్ని కూడా ఉండి చాలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. మీరు కూడా ఇంతే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నారు అనుకోండి, గుమ్మడికాయ వడియాలన్నా చాలా బాగుంటాయి. సో మీరు ఈ విధంగా గుమ్మడికాయలు అన్నిటికీ కూడా క్లాత్ అన్న చుట్టుకున్నారు. ఇప్పుడు మనమైతే దీన్ని అంతా కూడా మనమైతే ఒక మూటలాగా అయితే చుట్టుకోవాలి. సో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే. సో ఈ మూటలో అంతా కూడా మనకైతే గుమ్మడికాయ ముక్కలు అయితే ఉన్నాయి. సో మనకి నీళ్ళను రాకూడదు కాబట్టి అందుకు మూత అన్న చుట్టుకుంటాము. ఇప్పుడు మనం మూట చుట్టుకున్నాం కాబట్టి దీని మీదకి మనం బరువు పెట్టాలి. బరువు పెడితే దాంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా పోతాయి కాబట్టి ఈ విధంగా మనం బరువు పెట్టామనుకోండి, ఒక నైట్ అంతా కూడా ఇలా ఉంచితే మనకి నీళ్ళన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. సో మీరు ఏమి ముట్టకండి, దీన్ని ఒక నైట్ అంతా కూడా ఇలా ఉంచేయండి ఒక పక్కకి. చూడండి, మనం ఒక నైట్ అంతా కూడా ఇలాగా టైట్గా కట్టేసి ఉంచాం అనుకోండి, మీద వెయిట్ ఎట్టి ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఇలాగా ఫ్రెష్ ఫ్రెష్ అయిన గుమ్మడికాయ చూడండి ఎంత బాగా కనబడుతుందో కదా. ఇప్పుడు మనమైతే ఈ గుమ్మడికాయకి మేమైతే 5 గ్లాసులు అయితే తీసుకుంటున్నాము. సో మీకు ఇప్పుడు కొలతతో చెప్తున్నాను. 5 గ్లాసులు గుమ్మడికాయకి మేము ఒక గ్లాసు మినపప్పు అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు మీరు మినపప్పు వేసిన తర్వాత మినపప్పు అన్నది క్రిములు ఇంకా బ్యాక్టీరియా అన్నీ ఉంటాయి కదా, దానికి మీరైతే ఫ్రెష్గా 2-3 సార్లు అయితే కడగాలి ఫ్రెండ్స్. కడిగిన తర్వాత అప్పుడు మనమైతే మనకి బాగా యూజ్ అవుతుంది. చూడండి, మీకు చెప్పినట్టు నేను ఒక గ్లాసు అంత మినప్పప్పు అయితే వేసాను. ఇప్పుడు చూడండి, ఒక గ్లాసు అంత మినప్పప్పు వేసిన తర్వాత దీన్ని మనం శుభ్రంగా చేయపెట్టి కడుక్కోవాలి. ఇదైతే మా మమ్మీ అన్నది కడుగుతున్నారు. ఇప్పుడు చూస్తుంటే ఈ మినప్పప్పు అన్నది ఖచ్చితంగా మనం 2 సార్లు అయితే కడగాలి. ఇప్పుడు మీరు మినప్పప్పు అన్నది బాగా కడిగారని నేను అనుకుంటున్నాను. మనం ఏం చేయాలంటే మినప్పప్పు కడిగిన వాటర్ అంతా పడేసి మనం ఫ్రెష్ వాటర్ అయితే మనం వేసుకోవాలి. ఎంతైతే మినప్పప్పు ములిగే అంత వాటర్ అయితే మీరు వేసుకున్నారు అనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా మనకైతే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ వేస్తాం కాబట్టి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మీరైతే ఒక రోజు తర్వాత చూస్తే చూడండి, మినపప్పు అన్నది ఎంత బాగా అయితే వచ్చిందో కదా. ఇదైతే మనకి మినపప్పు ఫుల్గా నానాలి ఒక రోజు పాటు. సో ఇప్పుడు మనమైతే ఆ వాటర్ అంతా కూడా మనం పడేయాలి. పడిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకొని అయితే దీన్ని బాగా రుబ్బుకోవాలి. సో చూడండి, ఎంత మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా చాలా చాలా ప్రోటీన్స్ అయినా ఉంటాయి. ఇప్పుడు మనమైతే గ్రైండర్లో మినప్పప్పు అంతా కూడా ఆడించుకోవాలి.
చూడండి, గ్రైండర్లో మనకైతే మరీ పేస్ట్గా కాకుండా కొద్ది కొద్దిగా కచ్చపచ్చగా ఉన్నా కూడా మనకైతే సరిపోతుంది. సో మీకు చూడండి, మేము మధ్య మధ్యలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా వచ్చినా కూడా మనకైతే పర్లేదు. మీరు కూడా ఇలాగే కన్ఫామ్గా చేసుకోండి. చూడండి, కచ్చపచ్చగా కొద్దిగా ఉంది కదా, ఇప్పుడు దాన్ని అయితే మనం తీసుకుంటున్నాము. సో మనకైతే ఫుల్గా గ్రైండ్ అయిపోయింది కాబట్టి మేమైతే తీసేస్తున్నాము. మీరు కూడా కన్ఫామ్గా ఆ టైంకి తీసుకున్నారు అనుకోండి, టేస్టీ టేస్టీ అయిన గుమ్మడికాయ వడియాలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మా మమ్మీ అన్నది తీస్తున్నారు. మొత్తం కూడా మనం మినపప్పు అంతా వేస్తాము తీస్తాం కాబట్టి ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మనం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అన్న వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మళ్ళీ కడిగి పెట్టుకున్న అల్లం అన్నది వేసుకొని వీటిని అయితే మనం మిక్సీ అన్నది పట్టుకోవాలి. చూడండి, మిక్సీ అన్నది మనమైతే గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే మిక్సీ అన్నది పడుతున్నాం కాబట్టి మిక్సీ పట్టిన తర్వాత చూస్తూనే మంచి ఒకసారి చూడండి, ఇది మనకైతే కొద్ది కొద్దిగా కచ్చపచ్చగా అయితే ఉంది కదా. ఇప్పుడు మనమైతే ఒక రోజు పాటు వెయిట్ పెట్టిన గుమ్మడికాయ ఉంది కదా, దాన్ని అంతా కూడా ఒక పెద్ద ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం మిక్సీ అనేది పట్టాం కదా, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవన్నీ కూడా మిశ్రమం అంతా కూడా ఇందులో వేసుకున్నాం కదా. ఇందులోకి మనం కొద్దిగా జీలకర్ర అనేది వేసుకుంటున్నాము. ఎందుకంటే మనం వడియాలు పెట్టినప్పుడు, వడియాలు ఫ్రై చేసినప్పుడు జీలకర్ర టేస్ట్ అనేది మనం తింటుంటే భలే తగులుతుంది. సో జీలకర్ర వేస్తాం కాబట్టి ఇప్పుడు టేస్ట్కి సరిపడంత ఉప్పు అయితే వేసుకోండి. మేమైతే టేస్ట్కి అంతా సరిపడంత ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనం గ్రైండర్లో పేస్ట్ చేసిన మినపప్పు మిశ్రమాన్ని మొత్తం కూడా వేసుకుందాము. సో చూడండి, ఇదంతా కూడా మనమైతే బాగా కలిసేటట్టుగా అయితే కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం కూర చేత్తో అన్నది ఈ విధంగా కలిపారు అనుకోండి, అంత ఫ్లేవర్స్ అన్నవి యాడ్ అయిపోతుంది. ఇప్పుడు మనకైతే మొత్తం కలిపేసుకున్నాం అనుకోండి, మనకి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మేమైతే మొత్తం కూర కలిపేసి పెట్టుకున్నాము. సో ఈ విధంగా అయితే ఉంటుంది. గుమ్మడికాయను మనం టేస్టీ టేస్టీ అయిన బోల్డ్ రకాలైన వండుకోవచ్చు ఫ్రెండ్స్. గుమ్మడికాయ హల్వా ఇలాంటి బోల్డ్ రకాలు అయితే వండుకోవచ్చు. సో దాంట్లోకి మీకైతే వడియాలన్న చూపిస్తున్నాను. సో మేమైతే ఈ వడియాలకి కంపల్సరీగా ఎండ కావాలి కాబట్టి మేమైతే ఎండ కోసం కిందకైతే వచ్చాం ఫ్రెండ్స్. కిందకు వచ్చేసి మనమైతే ఒక మంచం వేసి దానికి ఒక కవర్ పెట్టి మనమైతే ఈ వడియాలు అన్నవి ఎండలో బాగా, అంటే ఎండలో కూడా మనకైతే బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అలాగంటారు కదా. సో ఇప్పుడైతే మనం ఈ వడియాలన్నీ కూడా మనకి నచ్చిన సైజులో, చిన్న చిన్న సైజుల్లో, బుజ్జి బుజ్జిగా నచ్చిన సైజుల్లో చేసుకున్నాం అనుకోండి, ఇంతే ఇంకా రెడీ అయిపోయినట్టే. సో ఇవి మీరైతేనేమించి తెల్లారి 6:32 నుంచి ఒక 10:30 వరకు అయితే మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. ఆ ఎండలో కూడా మనకు సరిపోతుంది. లేదు మాకు కావాలన్నా కూడా మీ ఇష్టమే. సో మీరైతే 6:30కి స్టార్ట్ చేసారు అనుకోండి, ఎప్పటికైనా మీకు పర్లేదు.
ఇప్పుడు మీరు ఈ విధంగా వేసుకోండి. మేము కూడా ఈ విధంగా అయితే వేసుకుంటున్నాము. మొత్తం కూర ఇలాగా మనం గుమ్మడికాయ వడియాలన్నీ కూడా ఒక్కొక్కటికి తగలకుండా విడివిడిగా అన్నది మొత్తం వేసేసుకుందాము. చూడండి, మేమైతే మొత్తం గుమ్మడికాయ వడియాలు అన్నింటిని కూడా వేసుకున్నాము. చూడండి, చాలా గ్యాప్ పెట్టి అయితే మేము వేసుకున్నాం కదా. ఇలాంటి టేస్టీ టేస్టీ అయిన గుమ్మడికాయ వడియాలు మీకు కావాలంటే కంపల్సరీగా ఈ వీడియోనన్నా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో వాయిస్ ఓవర్ చెప్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడు ఎండకైతే బాగా ఇదైతే మనకి ఆరాలి. ఇప్పుడు మేమైతే ఎండలో అన్నది బాగా పెట్టాం కాబట్టి ఇలాగైతే మన గుమ్మడికాయ వడియాలు అన్నది అయిపోయింది. ఒకసారి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే మనం ఎండలో ఒక 5 డేస్ పాటు మనమైతే ఈ గుమ్మడికాయ వడియాలను అయితే మనం ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాము. చూడండి ఎంత కరకరలాడిపోయి ఎండలోనే చూడండి క్రిస్పీగా అన్నది అయితే మనకు అయిపోయింది. ఆ సౌండ్ కూడా మీకు వస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇది చూడండి, ఇలా మనకి ఈజీగా ఎండలో అయితే ఫుల్గా ఎండాలి. ఇలా ఎండిన తర్వాత మనకి గుమ్మడికాయలో ఉన్న వాసన కూడా మొత్తం అన్నది పోయి మంచి మంచి వడియాలు అయితే తయారైపోతున్నాయి. ఇప్పుడైతే మనం ఎండలోకి వెళ్ళి తీసుకొని డైరెక్ట్గా ఫ్రై చేసుకొని యమ్మీ యమ్మీ అయిన గుమ్మడికాయ వడియాలను అయితే మనం టేస్ట్ చేసేద్దాము. ముందుగా దీన్ని అయితే మనం ఇంట్లోకి పట్టుకెళ్ళి అయితే ఫ్రై చేసుకుందాం. సో మంచి మంచిగా ఎండకైతే బాగా ఎండిపోయి ఇప్పుడు మనమైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే మనం వేసుకున్నాము. సో నూనె వేసుకున్నాం కాబట్టి నూనె వేడైన తర్వాత మనం ఈ టేస్టీ టేస్టీ అయిన గుమ్మడికాయ వడియాలను అయితే దీంట్లో వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ప్రస్తుతం మనమైతే నూనె వేడవనిద్దాం. ఇప్పుడు మనమైతే ఈ గుమ్మడికాయ వడియాలను అయితే వేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనమైతే వేడి వేడి నూనెలోనైతే వేసేస్తున్నాం. హైలో పెట్టుకుందాం మనం. సో ఈ గుమ్మడికాయ వడియాలన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సాంబార్లోకి పప్పులోకి మంచి రెసిపీ అనమాట. సో ఈ విధంగా మనం ఈ గుమ్మడికాయ వడియాలన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకొని అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా కొద్దిగా వేసుకున్న కూర టేస్టీ టేస్టీగా అయితే ఇవైతే మనకి అయిపోతుంది. గుమ్మడికాయ వడియాలు అనేవి పర్ఫెక్ట్గా మనకి నూనెలోనే అయితే బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి మనం ఇప్పుడైతే చలిగంటలు అయితే తీసుకుందాము. ఇవి చూడడానికి మనకి గట్టి పకోడీ లాగా అయితే మనకు కనబడుతున్నాయి కదా. సో ఇలాంటి టేస్టీ టేస్టీ అయిన గుమ్మడికాయ వడియాల్ని మనమైతే తీసేసుకుందాము. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది గుమ్మడికాయ వడియాలు. ఇప్పుడు ఇదంతా తీసుకున్నాం కాబట్టి మనం దీన్ని ఒక చిన్న ప్లేట్లోనైతే వేసుకుందాం. నూనెలోకి వెళ్ళి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకున్నాం ఈ గుమ్మడికాయ వడియాల్ని. ఎంత కరకరలాడుతూ చాలా చాలా మంచి వాసన అయితే వస్తుంది మనకైతే. మీరు ఆ వాసన చూస్తే అనుకోండి ఎంత నోరూరిచ్చిందో మీకైతే అప్పుడే తెలిసిపోతుంది. సో నాకు ఇప్పటికిప్పుడే తినాలనిపించేస్తుంది. ఈ గుమ్మడికాయ వడియాలు అనేది మనం ఒకసారి చేసుకోకుండా అన్నీ కూడా మనమైతే స్టోరేజ్ చేసుకుని అయితే మనం పెట్టుకోవచ్చు. చూడండి, మూత పెట్టుకొని స్టోరేజ్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఒక 5 మంత్స్ 6 మంత్స్ వరకు ఈజీగా అయితే దీన్ని మనం వాడుకోవచ్చు. ఈ వడియాలను మనం ఈ టైంలోనే పెట్టుకోవాలి. సమ్మర్ ఎండలు ఉంటాయి కాబట్టి ఇప్పుడే మీరు వడియాలు పెట్టేసుకున్నారు అనుకోండి, టేస్టీ టేస్టీ అయినా ఇంట్లోనే తయారు చేసుకునే గుమ్మడికాయ వడియాలు అయితే మన చేతుల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఇగోండి మేము ఇన్ని వడియాలు అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడు మేమైతే కొన్ని టేస్ట్ చేస్తాము సాంబార్లోకి, అది కూడా మంచి కాంబినేషన్ అయిన సాంబార్లోకి. మిగిలిన వడియాలు ఉన్నాయి కదా, వాటిని అయితే మేము స్టోరేజ్ చేసుకొని మంచి మంచి పప్పుచారులోకి అయితే మేము కలుపుకొని తినడానికి అయితే మాకు బాగా పనికి వస్తుంది కాబట్టి మిగతా కొన్ని అయితే మేము స్టోరేజ్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇదే మన గుమ్మడికాయ వడియాలు బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం అయితే దీనికి కాంబినేషన్ అయినా చూడండి ములంకాయ టమాటా సాంబార్ అయితే మనం వండుకున్నాము. ఈ సాంబార్ కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉండి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మనం సాంబార్ అనేది మనం కలిపేసుకున్నాం అనుకోండి, ఏం లేదు. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ఉంది కదా, ఇది ఇలా మనం పక్కన పెట్టుకొని ఒక స్పూన్తో నేను ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. చూసారు కదా నేను టేస్ట్ చేసిన ఇంత పెద్ద ముక్క అయితే మనకి టేస్ట్ చేసేసరికి ఎంత చిన్నది అయిపోయిందో. ఇదైతే మీరు ఒక్కసారి కనుక వేపుకుంటారు అనుకోండి, మళ్ళీ మళ్ళీ వేపుకోవాలని అనిపించేస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి ఈజీగా టేస్టీగా తయారు చేసుకున్నాం కదా ఇంట్లోనే. అందరూ ఫుల్గా చూసారని అనుకుంటున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని గుమ్మడికాయ వడియాలు ఇంకా వేరే వేరే రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.